హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని మీకు చూపించబోతున్నానండి. డిటీసీపీ వెంచర్ అండి. ఇది పుట్టకోట దగ్గరలో ఉంది మనకి. ఈ వెంచర్ గురించి నేను ఫుల్ క్లారిటీ ఇస్తాను, ఓకేనా? వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో రియల్ ఎస్టేట్ వీడియోస్ ఖమ్మంలో ఏ హైవేలో ఎంత గజం ఉంది అన్నది మీకు రావడం వలన మీరు దాన్ని చూసి మీరు నాకు కాల్ చేస్తారు, హ్యాపీగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఓకేనా? అదేవిధంగా మీకు ఎంత బడ్జెట్లో కావాలన్నా కూడా చెప్పండి, ఓకేనా? మీకు గజం వచ్చేసి ఆరు వేల్లో కావాలా, లేదంటే ఎనిమిది వేల్లో, తొమ్మిది వేల్లో కావాలా, పదివేల్లో కావాలా, మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా డిటీసీపీ కావాలా అన్నది కూడా నాకు చెప్పినట్టయితే నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే దానికి తగ్గట్టు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ మనం వీడియోలోకి వచ్చేసేమండి. ఇది వచ్చేసి మనకి ఖమ్మం నుంచి వైరా రోడ్డు వెళ్తుంటే అక్కడ నుంచి మన ఎస్ఆర్ గార్డెన్ నుంచి రైట్ సైడ్ తిరిగితే పుట్టకోట, పుట్టకోట నుంచి స్ట్రైట్కి స్ట్రైట్కి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. పుట్టకోట నుంచి ఆ రోడ్డు స్ట్రైట్కి వెళ్తే మన బొమ్మ కాలేజీకి వెళ్తాము. అక్కడ నా నామా నాగేశ్వరరావు గారి కాలేజీ కానివ్వండి, ఇక చాలా ఉన్నాయి కాలేజెస్, శ్రీ చైతన్య కాలేజీ కానివ్వండి, ఈ వెంచర్కి దగ్గరలో ఉన్నాయండి. సో ఇది వచ్చేసి టోటల్గా పన్నెండు ఎకరాలండి. వెంచర్ వచ్చేసి మొత్తం డిటీసీపీ వెంచర్ పన్నెండు ఎకరాల వెంచరు. ప్లాట్ సైజ్ చూసుకుంటే మనకు వచ్చేసి ముప్పై ఇంటూ యాభై కొలతలతో నూట ఎనభై మూడు గజాలు మనకు అందుబాటులో ఉన్నాయండి. అదేవిధంగా మీకు రెండు వందల గజాలు కావాలన్నా, మూడు వందలు, నాలుగు వందలు, అదేవిధంగా కార్నర్స్ కావాలన్నా కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉందండి. మనకు పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే ఉంది. ఇక్కడ మనం తీసుకోవడానికి బెనిఫిట్ మీకు ఏమవుతుందంటే దేవరపల్లి హైవే దగ్గర కనెక్టివిటీ చేస్తున్నారు. అదేవిధంగా ఖమ్మం టు వైరా రోడ్డు దగ్గరలో ఉంది. మళ్ళీ అల్లిపురం రోడ్డు నుంచి స్ట్రైట్కి వెళ్తే కొత్తగూడెం వస్తుంది. కొత్తగూడెం నుంచి కూడా ఖమ్మం వెళ్ళిపోవచ్చు, అది కూడా దగ్గరగా ఉంది. సో ఖమ్మానికి నియర్ బై ఉంది. అదేవిధంగా పక్కనే విలేజ్ కూడా ఉంది, పుట్టకోట విలేజ్. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేటు కూడా తొందరగా పెరగడానికి ఛాన్స్ ఉంది. దాంతోపాటు ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే మనం ఇల్లు కూడా కట్టుకోవచ్చు. బ్లాక్ టాప్ రోడ్స్ అన్నీ ఇంకా బ్లాక్ టాప్ రోడ్స్ అయిపోతే మొత్తం కంప్లీట్ అయిపోతాయి. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి ఇల్లు కట్టుకుని అద్భుతంగా ఉందండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి. అదేవిధంగా వచ్చేసి మీకు హైదరాబాద్లో మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ ఎవరైనా హైదరాబాద్లో ఏమంటే మాకు ఎవరు తెలియదండి, డిటీసీపీ అప్రూవ్డ్స్ మాకు కావాలి, ఫైనల్ ఎల్పీ నెంబర్ వచ్చిన నెంబర్లకు వెంచర్స్ కావాలి, ప్లాట్స్ కావాలి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు కావాలన్నా నాకు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా నేను ఏం చేస్తున్నా అంటే వెంచర్లో డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్స్ ప్లాట్స్ తీసుకోవటం వలన మీకు కూడా వెంటనే రిజిస్ట్రేషన్ అవుతుంది. దట్ ఇంకోటి ఏంటి, మీరు దాన్ని అమ్మాలన్నా అంటే రీసేల్ చేసుకోవాలన్నా కూడా రేటు పెరిగిన తర్వాత వెంటనే అమ్ముకోవచ్చు.
స్పాట్ రిజిస్ట్రేషన్ నా సజెషన్ ఏంటంటే మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ ఉన్న ప్లాట్స్ తీసుకుంటే బెటర్. ఎందుకంటే మీకు రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ అలా కంటే స్పాట్ రిజిస్ట్రేషన్ అయ్యే ప్లాట్స్ తీసుకోవడం, స్పాట్లో ప్లాట్లు తీసుకోవడం వలన మీకు కూడా టెన్షన్ లేకుండా ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి రిజిస్ట్రేషన్ అన్నీ అయిపోతుంది, అదేవిధంగా మళ్ళీ అమ్ముకోవచ్చు. మీ హ్యాపీగా documents, link documents, thirty years link documents కానీ సేల్ డీట్ ఇవన్నీ కూడా మీకు అండర్లో ఉంటాయి. సో ప్లానింగ్ చేయండి. ఇటు ఖమ్మంలో కానివ్వండి, ఆల్ హైవేస్లో కూడా మనకు అందుబాటులో ఉన్నాయి ఖమ్మంలో. అదేవిధంగా హైదరాబాద్లో కాకుండా కావా చెప్పండి. ఇకపోతే ఇంక నేను ఫ్యూచర్లో తెలంగాణ మొత్తం కూడా జిల్లాలు అన్ని జిల్లాల్లో కూడా వీడియో తీయబోతున్నాను.